Welcome to Nellore vlogss. ఈరోజు నేను బొబ్బర్లు లేదా అలసందలతో స్నాక్స్ తయారు చేసి చూపిస్తున్నానండి. ఇలా బొబ్బర్లని ఒక పెద్ద గ్లాస్తో తీసుకొని రాత్రంతా కూడా నానపెట్టేశాను. దేనికైనా సరే 7 అవర్స్ మనం ఈ బొబ్బర్లని లేదా అలసందల్ని నేను నానబెడతానండి. అట్లా నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే అది తిన్నా కానీ మనకు గ్యాస్ ఫామ్ కాకుండా ఉంటుంది. ఇదైతే మంచి ప్రోటీన్తో కూడిన ఆహార పదార్థం అండి. నేను నాటు తీసుకున్నాను, మీరు హైబ్రిడ్ వన్న తీసుకోండి. దీంట్లో 2 రకాలు ఉంటాయి. నేను తీసుకున్నది ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి నాటుది, హైబ్రిడ్ అయితే వైట్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు ఈ కుక్కర్లోకి వేసేస్తున్నాను. ఇవి ఒక 3 నుంచి 4 విజిల్స్ వస్తే సరిపోద్దండి. కొంచెం సాల్ట్ వేసేసి విజిల్ పెట్టేస్తున్నాను. దీంట్లో మంచి ప్రోటీన్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి షుగర్ పేషెంట్లు లేదు డైట్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ ఆహార పదార్థాన్ని మన డైట్లో తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ అలసందల్ని ఈ విధంగా నేను ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత దీంట్లో ఇంకా తిరగమాత పెట్టేసుకొని స్నాక్గా మనం ఈవినింగ్ అయినా లేదు అంటే 11 గంటలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత అయినా కానీ తినచ్చు. లేదు అంటే మనం ఏదైనా సాంబారు, పెరుగు వాటిలో సైడ్ డిష్గా కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది. కేరళ సైడ్ ఎక్కువగా సైడ్ డిష్గా తింటారండి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, ఇవన్నీ కరేపాకు వేసేసి బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోయిన తర్వాత మనం ఈ అలసందల్ని వేసేసేయాలి. కొంచెం మగ్గాలి చాలు అంతేను. ఎర్రగడ్డలు మగ్గితే చాలు. ఇంకా మనకి ఈ స్నాక్లోకి ఈ తిరగమాత చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా సరే పినాకిని ట్రైన్ ఉంటుంది కదా, వాటిల్లో కూడా ఇవి స్నాక్గా మనకి అమ్ముతూ ఉంటారు. The best snack అనొచ్చండి. దీంట్లో కొంచెం నేను గరం మసాలా వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మన చాట్, ఈ అలసందల స్నాక్ లేదా చాట్ సూపర్గా ఉంటుంది. దీంట్లో ఎక్కువగా మనం అంటే వాటర్ లేకుండా చూసుకోవాలి. లేదు అంటే ఈ ఆయిల్ ఈ వాటర్ మొత్తం కలిసి ఇంకా కొంచెం పేస్ట్ లాగా అయిపోతుంది. ఇంకైతే ఇది ఒక 2 నుంచి 3 మినిట్స్ అటు ఇటు వేపేసుకొని ఈ తిరగమాత అంతా కలిసిపోతే ఇంకా ఈ స్నాక్ తయారైపోయినట్టండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఈ స్నాక్ ఒకసారి తయారు చేసుకొని ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి స్నాక్స్ మీరు మిక్స్డ్గా కూడా చేసుకోవచ్చు. అంటే గుగ్గుళ్ళు, అలసందలు ఇలా కలిపి కూడా చేసుకోవచ్చు. చాలా వరకు పేషెంట్లకి హాస్పిటల్స్లో డైట్ కింద ఇవి ఇస్తున్నారండి. వాళ్ళే ఇస్తున్నారంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఇంకా చాలా బెనిఫిట్స్ అని నేను తయారు చేసుకుంటూ మీకు కూడా చూపిస్తున్నాను. మీ ఆహారంలో ఖచ్చితంగా ఈ స్నాక్ని పెట్టుకోండి. మీకు మంచి ప్రోటీన్ అందుద్ది. మరియు చిన్నపిల్లలకు కూడా దీన్ని అలవాటు చేయడం వల్ల మనం కొంచెం హెల్దీ స్నాక్ని ఇచ్చిన విధంగా కూడా మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ విధంగా డిష్ అవుట్ చేసేస్తున్నాను. ఆయిల్ అయితే పూర్తిగా మీ ఆప్షనల్ అండి. ఒక్క స్పూన్తో కూడా మీరు ఈ స్నాక్ని మీరు చేసేసుకోవచ్చు. ఇంకా డిష్ అవుట్ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేసుకోండి, మస్ట్ అండ్ షుడ్గా. చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా టేస్ట్, చాలా ఈజీ అండి. Thank you.